భర్త ఆదాయం రెట్టింపు కావడానికి భార్య చేయగలిగే కొన్ని ఆధ్యాత్మిక మరియు సాంప్రదాయ పద్ధతులు కింద ఇవ్వబడ్డాయి. ఇవి కేవలం నమ్మకాలు మరియు ఆచారాల ఆధారంగా చెప్పబడినవి. భర్త ఆదాయం రెట్టింపు కావడానికి భార్య చేయదగిన పనులు. భార్య ఇంటికి మహాలక్ష్మి స్వరూపమని, ఆమె భక్తి శ్రద్ధలు కుటుంబ శ్రేయస్సుకు దోహదపడతాయని నమ్మకం. ఒకటి. మహాలక్ష్మి పూజ. నియమం: ప్రతి శుక్రవారం రోజున లేదా పౌర్ణమి రోజున మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం. మంత్రం: ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం సిద్ధలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు జపించడం. ప్రయోజనం: లక్ష్మీదేవి అనుగ్రహం ధన లాభాలను పెంచుతుందని నమ్మకం. రెండు. దీపారాధన. నియమం: ప్రతిరోజూ ఉదయం మరియు సాయంత్రం ఇంట్లో, ముఖ్యంగా పూజా మందిరంలో నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించడం. ప్రయోజనం: దీపం దైవశక్తికి సంకేతం. ఇది ఇంటిలో ధనాకర్షణను మరియు సానుకూల శక్తిని పెంచుతుంది. మూడు. గురువారం నాడు సాయిబాబా లేదా విష్ణు పూజ. నియమం: గురువారం రోజున శ్రీ సాయిబాబాను లేదా శ్రీ మహావిష్ణువును పూజించడం. ప్రయోజనం: గురువారం గురుబలం మరియు అదృష్టాన్ని సూచిస్తుంది. విష్ణువును పూజించడం వల్ల భర్త ఉద్యోగ, వ్యాపారాలలో వృద్ధి కలుగుతుందని నమ్మకం. నాలుగు. తులసి పూజ. నియమం: ప్రతిరోజూ తులసి మొక్కకు నీరు పోసి సాయంత్రం దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం. ప్రయోజనం: తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇది ఇంట్లో ధనస్థిరత్వాన్ని మరియు సుఖశాంతులను ఇస్తుంది. ఐదు. దానధర్మాలు. నియమం: పేదవారికి, నిరుపేదలకు, గుడికి మీ శక్తి మేరకు దానధర్మాలు చేయడం. ప్రయోజనం: దానం చేయడం వలన పుణ్యం పెరిగి తిరిగి మీకు అదృష్టం మరియు సంపద రూపంలో మంచి జరుగుతుందని నమ్మకం. ఆరు. సాత్విక జీవనం. నియమం: ఇంట్లో శాంతమైన వాతావరణం ఉండేలా చూసుకోవడం, భర్తకు మానసిక మద్దతు ఇవ్వడం, క్రమశిక్షణతో కూడిన సాత్విక జీవనాన్ని పాటించడం. ప్రయోజనం: ఇంటిల్లిపాదికి ఆనందం, శాంతి ఉన్న చోట లక్ష్మీదేవి నివాసముంటుందని పెద్దలు చెబుతారు. ఈ పద్ధతులను కేవలం నమ్మకంతోని కాకుండా భక్తి శ్రద్ధలతో ఆచరించడం వలన మంచి ఫలితాలు వస్తాయని భావిస్తారు.